ఓ భిక్షువు భిక్షపాత్ర తీసుకుని ఓ ఇంటి ముందు నిలబడి తల్లి భిక్షాందేహి అంటూ అర్థిస్తాడు. ఆ తల్లి తాను వండినదేదో ఆ పాత్రలో వేస్తుంది. అంతేగాని ఫలానా పదార్థమే వేయాలని ఆ భిక్షువు డిమాండ్ చేయడు కదా. అలాగే మనము భగవంతుని ముందు అలా నిలబడాలి. డిమాండ్ చేయడానికి మనకు అధికారం లేదు. నిజంగా శరణాగతి అంటే ఇదే. చూడండి, ఇక్కడ మనం ఎక్కడికైనా ఆ భిక్షగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక ఇంటికి పోయి ముందు నిలబడతారు. నిలబడి తల్లి భిక్షాందేహి అంటాడు. అంతే, ఆమె లోపల నుంచి వస్తుంది. వచ్చి ఏదో ఆమె వండింది, ఆమెకి ఇష్టం వచ్చింది వేస్తాడు. ఆ భిక్ష ఏం తీసుకుంటాడు, ఆ పాత్రలో పెట్టుకుని వేసింది తీసుకుని వెళ్ళిపోతాడు సంతృప్తిగా. అలా అట్ట భిక్షువు ఏ విధంగా అయితే వేసింది తీసుకుని వెళ్ళిపోతాడో అదేవిధంగా మనం భగవంతుని మీద నిలబడాలి. అంటే మన జీవితంలో ఎదురయ్యేటటువంటి, మనకు వచ్చేటటువంటి ఏదైనా సరే దాన్ని మనం స్వీకరించాలి. నాకు అది కావాలా ఇది కావాలని అనుకోకూడదు. ఏదైతే భగవంతుడు ఇస్తాడో దాన్ని సంతృప్తిగా స్వీకరిస్తే అదే నిజమైన శరణాగతి అనేది ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే మంచి చెడు అనేవి పర్మినెంట్ సీట్స్. ఓ పాపాత్ముడిని కాల్చి చంపేయవచ్చు, ఆ స్థానంలో మరొక పాపాత్ముడు ఫిలప్ అయిపోతాడు. ఓ మహాత్ముడు తనువు చాలించవచ్చు, ఆ స్థానంలో మరొక మహాత్ముడు ఫిలప్ అయిపోతాడు. కానీ వారు చరిత్రకి ఎక్కవచ్చు, ఎక్కకపోవచ్చు, అది వేరే విషయం. చూడండి, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మంచి చెడు అనేవి కానీ కష్ట సుఖాలు అనేవి కానీ ఇవన్నీ పర్మినెంట్ సీట్స్. దాంట్లో మనుషులు మంచివాడు చెడ్డవాడు అంటాం కదా మనం మామూలుగా. మంచివాడు చెడ్డవాడు వీళ్ళు మారిపోతూ మనుషులు మారిపోతూ ఉంటారు. మంచి చెడులు అనేటివి అట్లాగా ఉంటాయి. అదేవిధంగా ఒక పాపాత్ముడిని కాల్చి చంపేయచ్చు మనం, ఆ స్థానంలో ఇంకో పాపాత్ముడు వచ్చేస్తాడు. అదేవిధంగా ఒక మహాత్ముడు తను అంటే చనిపోవచ్చు, అతని స్థానంలో ఇంకొక మహాత్ముడు వచ్చేస్తాడు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మంచి చెడులు అనేవి పర్మనెంట్ సీట్స్. దాంట్లో మనుషులు మారిపోతూ ఉంటారు. అదేవిధంగా కష్ట సుఖాలు కూడా. కాబట్టి మనము వీళ్ళంతా కొంతమంది చరిత్రకి ఎక్కవచ్చు, ఎక్కకపోవచ్చు. కానీ ఇక్కడ మనం మంచి చెడులు ఎట్లయితే పర్మనెంట్ సీట్స్, కష్ట సుఖాలు కూడా పర్మనెంట్ సీట్స్. కాబట్టి అవి ఎప్పుడు ఉంటాయి. మనం వాటిని సంతృప్తిగా స్వీకరించాలి అంతే. అది కష్టమైన సుఖమైనా నువ్వు దాన్ని ఈజీగా రెండు సమానంగా తీసుకోవాలి అనేది జ్ఞానప్రసూన యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే నిర్గుణుడు అంటే గుణరహితుడు అని కాదు, గుణముల చేత బాధింపబడినవాడు అని అర్థం.
నిరాకారుడు అంటే ఆకారం లేనివాడు అని కాదు, ఆకారముల చేత బాధింపబడినవాడు అని అర్థం. చూసావా, ఇది ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రశ్న ఇది. ఏంటంటే ఇక్కడ నిర్గుణుడు అంటే ఎవరేమో మామూలుగా ఏమనుకుంటామంటే అతనికి ఏ గుణములు లేవనుకుంటాం. అది కాదు, ఆడ ఏ గుణములు అంటే ఏదైనా సరే ఏదైనా గుణముల చేత బాధింపబడాడు అతను. ఎవరైనా ఉన్నాయి, రకరకాలైనటువంటి స్వభావాలు కలిగి ఉన్నాయి, కానీ అతనికి నిర్గుణుడు అయితే అతనికి ఏ ఏ స్వభావాలు అంటవు ఆ మనసుకి, అతడే నిర్గుణుడు. అదేవిధంగా నిరాకారుడు అంటే మనం ఏమనుకుంటాం, ఆకారం లేనివాడు అనుకుంటాం. అది కాదు, అలా ఆకారముల చేత బాధింపబడు. చూసావా, ఆకారముల చేత ఎవరైతే బాధింపబడాడో అతడే దేవుడు. అదేవిధంగా నిర్గుణముల గుణముల చేత ఎవరైతే బాధింపబడాడో అతడే దేవుడు. కాబట్టి ఈ జ్ఞాన ప్రసూన ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే మనం ఏ గుణముల చేత బాధింపబడకూడదు, ఏ ఆకారం చేత నామరూపముల చేత మనం వాటికి మనం లోను కాకూడదు అనేది ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా మనకు తెలుస్తాం. అలాగే నేను ఆయుధం పట్టను అని కృష్ణుడు అంటే దుర్యోధనుడు సంతోషపడ్డాడు. జరిగింది ఏంటంటే అర్జున్ని ఆయుధంగా పట్టాడు కృష్ణుడు. చూసావా, మహాభారతంలో మామూలుగా అది మహాభారత యుద్ధం జరిగేటప్పుడు కృష్ణుడి యొక్క సహాయం అడుగుతారు కదా మామూలుగా. అడిగినప్పుడు సైన్యాన్ని దుర్యోధనుడు తీసుకున్నాడు, అదేవిధంగా అర్జునుడు కృష్ణుడిని తీసుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు ఏమనుకున్నాడు, మనకు సైన్యం ఉంది కదా, మనకు ఇంత బ్రహ్మాండమైన సైన్యం ఉంది, మనం ఈజీగా పాండవులు ఓడి చేయడం అనుకున్నాడు. కానీ కృష్ణుడు ఏం చేశాడు, అర్జునుడిని ఆయుధంగా పట్టాడు. ఎందుకని, కృష్ణుడు సర్వశక్తిమంతుడు కదా, ఆ విషయం ఆ దుర్యోధనుడికి తెలియదు, ఆ ఎరుకు లేదు. అర్జునుడికి ఆ ఎరుకు ఉంది కాబట్టి కృష్ణుడిని కోరుకున్నాడు. కాబట్టి మహాభారతంలో యుద్ధంలో యొక్క ముఖ్య పాత్ర వహించింది ఎవరంటే శ్రీకృష్ణుడు. ఎందుకని, ఆయన సర్వశక్తివంతుడు. అంటే మహాభారతం యుద్ధం జరగాలన్నా అది దాంట్లో ఎవరు గెలవాలన్నా అనేది కృష్ణుడికి ముందే తెలుసు. ఎందుకంటే ఆ మహాభారతం మొత్తము నడిపించేది శ్రీకృష్ణ పరమాత్ముడే కాబట్టి ఆ అర్జునుడు అనేవాడు ఆ భగవద్గీత చెప్పినప్పుడు ఆ యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నాడు. అందువల్ల వాళ్ళు యుద్ధంలో పాండవులు గెలిచారు. కాబట్టి కృష్ణ యొక్క కృష్ణతత్వాన్ని అర్జునుడు ఎరుకులో ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఆ యుద్ధంలో గెలవగలిగారు అనేది మనకి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అలాగే సముద్రంలో చేప సముద్రాన్ని చూడాలని సాధన చేసిందంట. చేప జననం, జీవితం, మరణం అంతా సముద్రంలోనే. అలాగే వ్యక్తి జననం, జీవితం, మరణం అంతా దైవంలోనే. చూసావా, ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి వర్ణన. స చేప ఏముంది, మామూలుగా సముద్రంలో ఉంటుంది. ఆ చేప అనేది సముద్రంలోనే పుడుతుంది, సముద్రంలోనే జీవిస్తుంది, సముద్రంలోనే చచ్చిపోతుంది. అదేవిధంగా మనుషులే కాదు, సకల జీవరాశులన్నీ ఈ జగత్తుకు ఆధారమైన పరమాత్ముల్లోనే ఉంటారు. పరమాత్మలోనే పుడతారు, పరమాత్మలోనే జీవిస్తారు, పరమాత్మలోనే ఐక్యమైపోతారు అనేది. కాబట్టి దైవాన్ని గురించి మనం ప్రత్యేకంగా ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం సదా దైవంలోనే ఉన్నాం.
చేప ఏదైతే సముద్రంలో సదా ఉందో మనం కూడా దైవంలోనే ఉన్నాము అని ఎరుకను కలిగిస్తే అదే మోక్షం. కాబట్టి ఇలాంటి జ్ఞాన ప్రసూనాలు మనం రోజు ఎన్నో తెలుసుకుంటున్నాము. ఈరోజు కూడా కొన్ని జ్ఞాన ప్రసూనాలు తెలుసుకున్నాము. అందరికీ నమస్కారం.